నూరేళ్ళు ఉండి నేనట్టుగా దాదాపు ఐదేళ్ళు పూర్తి అయిపోయినాయి. ఆయన ఈ రాష్ట్రాన్ని ఎంత దుర్మార్గంగా పాలించినప్పటికీ కూడా ఇంకా తాను మరోసారి ముఖ్యమంత్రి అవుతానని ఆశల పల్లకిలో ఊరేగుతున్నాడు. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా బిల్డింగులకు నిధులు జమ వేసినారని అబద్ధాలు చెప్పడం జరిగింది. హైకోర్టు కూడా అన్నిటికంటే న్యాయస్థానంలో కూడా అబద్ధాలు చెప్పేదానికి పూనుకొని ముప్పై కోట్ల రూపాయలు ఆల్రెడీ మీకు కోర్టు బ్యాంకు కింద జమ వేసినామని చెప్పడం జరిగింది. అది ఈరోజు కోర్టులో చూస్తే జమ వేయలే. ఆ కారణంగా అడ్వకేట్ జనరల్ కూడా కోర్టుకు క్షమాపణ చెప్పేంత దుర్మార్గమైన పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంటా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తన లేదు మన లేదు, ఎవరైనా కూడా దోచుకోవడమే తయారైంది. ఎక్కడ దొరికితే అప్పుడు అక్కడ అప్పులు కుప్పలు కుప్పలు తీసుకొని వచ్చి రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులమయమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ముంచి ముంచి పారేస్తున్నాడు. మరి ఈ పరిస్థితుల్లో మళ్ళా ఆయన చెప్తున్నాడు, నేను మళ్ళా కొత్తగా ముఖ్యమంత్రి అయితే విశాఖపట్నంలోనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, అక్కడనే నేను స్థిర నివాసం ఉంటాను అని అని చెప్తున్నాడు. మరి ఇంకా ఎందుకు మరి ఇంత రాష్ట్ర ప్రభుత్వంలోని ఇన్ని యంత్రాంగాలు, ఇన్ని ప్రభుత్వ యంత్రాంగాలు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, పోలీసులు ఇంతమంది ఆయనకు మరి ఇప్పుడు రిపోర్ట్స్ ఇచ్చినారా లేదా, ప్రభుత్వం మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తుందా లేదా అని ఇంటెలిజెన్స్ కానీ గూఢాచార వ్యవస్థలు కానీ ఆయనకు నివేదికలు ఇస్తున్నాయో లేదో తెలియదు. కానీ ఆయన ఏదో ఊహా లోకంలోనే పయనిస్తున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా ఇక్కడ చాలా అంతా ఇరవై ముప్పై స్థానాలు లేక పడిపోయేంత దుర్భర పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ఎంతోమంది ఇప్పటికే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ విపరీతంగా తెలుగుదేశం పార్టీలో చేరి ఇక్కడ మేము సీట్లు కూడా పొందడం జరుగుతూ ఉంది, ఎంపీ సీట్లు కూడా పొందడం జరుగుతూ ఉంది. నెల్లూరు అయితే ఖాళీ అయిపోయింది ఒక జిల్లా పూర్తిగా. మరి ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కొంత పదుల సంఖ్యలో ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా పార్టీని వదిలిపెట్టి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా మేము ఆ పార్టీలో కొనసాగలేమనే ఒక దుర్మార్గమైన పార్టీ ఆ పార్టీ అని చెప్పి అందరూ బయటకు వచ్చి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలో చే చేరడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ పరిస్థితి వాలంటీర్లకు మరి సంఘాలలో పనిచేసే వాళ్ళందరికీ ఇప్పటి నుంచే వాళ్ళకు డబ్బులు ఇస్తామంటున్నారు, ఏదో డిన్నర్ సెట్లు ఇస్తామంటున్నారు, క్రికెట్ కిట్ మన క్రికెట్ కిట్లు ఇస్తామంటున్నారు, లేదా టీ కప్పులు ఇస్తామంటున్నారు. ఈ మాదిరిగా ఏదో వాళ్ళకు చీరలు సారెలు ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతూ ఉంటే అతని అతనికి ఇప్పటికే భయం పుట్టిన దానివల్లనే ఈ పరిస్థితిలో వీళ్ళందరికీ డబ్బులు ఎన్ని రకాలుగా ఇచ్చి వాళ్ళందరితో మంచి చేసుకొని ఓట్లు వేయించుకోవాలనే పరిస్థితికి దిగజారిపోయింది వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లా పరిస్థితుల్లో మళ్ళా మేముంటాం, మళ్ళా మేము అధికారంలోకి వచ్చేదానికోసం నిన్నటి దినము వాళ్ళు మన ఇంట్లో ఇంటి పట్టాలు ఒకప్పుడు ఇచ్చినా కూడా ఇంటి రిజిస్ట్రేషన్ పత్రాలు మళ్ళా నిన్నటి దినం ఇవ్వడం జరిగింది. మన గౌరవమైన అవినాష్ రెడ్డి ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు మున్సిపల్ హై స్కూల్లో పెట్టి ఇవ్వడం జరిగింది. అసలు ఇంటికే దిక్కు లేదు ఇప్పటి వరకు. మీరు ఇచ్చిన డిఫారాలకు ఇచ్చిన ఇరవై నాలుగు వేల ఇళ్ళకే దిక్కులేని పరిస్థితిలో ఉంది. ఒక్క ఇల్లు తయారై ఒక్కడు చేరలే. మూడు ప్రాంతాలలో రామేశ్వరం కానీ, ఇక్కడ లేదా చిన్నశెట్టిపల్లికి పోయే రోడ్లు కానీ, మీనాపురం రోడ్లు కానీ ఎవరు ఒక్కడు చేరలే. ఒక్కడు అక్కడ పోయి ఎవరు కాపురం ఉండేది లేదు, సున్నం కొట్టుకునేది లేదు, అక్కడ ఎవరు ఒక్కరు కూడా లేరు.
వంకల్లో వాగుల్లో ఇచ్చారు, వంకల్లో వాగుల్లో ఇచ్చారు.
ఇచ్చినటన్నీ కూడా అప్పుడు ప్రభుత్వంతో డబ్బు ఎక్కువ డబ్బు పెట్టి కొనిపించినారు రైతులతో, రైతుల దగ్గర నుంచి కమిషన్లు తీసుకున్నారు. ప్రభుత్వానికి ఒక రేటు చెప్పినారు, రైతులకు ఒక రేటు చెప్పినారు. మిగిలిన డబ్బు దాదాపు ఒక ఎకరాకు పది లక్షలు, పదహైదు ఐదు లక్షలు మొదలుకొని పది లక్షల వరకు మధ్య మధ్యవర్తులందరూ తినేయడం జరిగింది. మధ్యవర్తులు అంటే ఎవరు కాదు, మన ఎమ్మెల్యే గారు. ఈ మాదిరిగా ప్రభుత్వం డబ్బులు లూటీ చేసి లూటీ అవుతా ఉండబడినప్పటికీ మళ్ళా మన ఎమ్మెల్యే గారు మళ్ళీ నేను గెలవాలా గెలవాలనే దానికోసం ఈ యొక్క వాలంటీర్లు ఈ అన్ని సంఘాలకు చీరలు సారెలు అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఇప్పటి నుంచే వాళ్ళకు ఇచ్చుకొని వాళ్ళని మంచి చేసుకొని వాళ్ళ ద్వారా ఓట్లు వేయించుకోవాలనే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు ఉన్నారు. ఈ వాలంటీర్లు ఇచ్చేది ప్రభుత్వం డబ్బు, ప్రభుత్వం డబ్బు అది వాలంటీర్లు తీసుకునే జీతాలు ఇచ్చే జీతాలంతా కూడా ప్రభుత్వం డబ్బు. వాళ్ళు ప్రభుత్వానికి రాబోయే ప్రభుత్వానికి ఎవరి ఇష్టాయిష్టాల ప్రకారం ఓట్లు వేసుకునే స్వేచ్ఛ ఉంది. ఈ వాలంటీర్లు అందరూ కూడా అందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే కాదు, అందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, జనసేనకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఆ పార్టీలలో కూడా ఏదో ఆయన ఇస్తారు. ఇప్పుడు గతంలో మీకు అనుభవం, ఎమ్మెల్యే గారు మీకు అనుభవం, ఓ ఓట్లు వేసిన వాళ్ళందరూ డబ్బులు ఇచ్చిన వాళ్ళందరూ నీకే ఓట్లు వేయలే.
డబ్బులు తీసుకొని ఓట్లు పక్కకేస్తున్నారు. డబ్బులు తీసుకొని నచ్చిన పార్టీకి జనసేనకి వేసేదానికి అవకాశం ఉంది, టీడీపీకి వేసేదానికి అవకాశం ఉంది. ఈ మాదిరిగా ప్రజల అభిప్రాయం అంతా మీకు తెలిసినప్పటికీ కూడా వాళ్ళని ఏదో మంచి చేసుకునేదానికి తాయిలాలంతా ఇచ్చి మన వైఎస్ఆర్సీపీ పార్టీకి మీరందరూ ప్రచారం చేసి నన్ను ఎమ్మెల్యేని చేయాలని అంత వాళ్ళందరినీ ఒత్తిడి చేయడం అనేది జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా అధికారంలోకి రాబోతోంది. ప్రజలందరూ ఆలోచించండి. ఇప్పటికే రాష్ట్రం అధోగతి పాలైంది, అప్పులు ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. ఎక్కడ దొరికితే ఎక్కడ అప్పులు పెడుతున్నారు. కోర్టులను తనఖా పెట్టి అప్పులు తెస్తున్నారు. శాసనసభ సచివాలయాలను పెట్టి అప్పులు తెస్తున్నారు. మరి న్యాయ చట్టాలు చేసే శాసనసభను మార్కెట్ మార్కెటింగ్ చేసి దాంట్లో మార్కెట్ మార్కెట్ చేసి అప్పులు తీసుకురావడం జరుగుతుంది. ఇంత పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఏ రాష్ట్రంలోనైనా ఉందా? ఎమ్మెల్యే గారిని చెప్పానండి, ఆయన ఏదో ఈ పొద్దుటికి తను ఏదో జగన్మోహన్ రెడ్డిని పొగుడుతున్నాడు, కీర్తిస్తున్నాడు, మంచిదే, ఆయన పార్టీ, ఆయన అదే ఆయన లీడర్ కాబట్టి. రాష్ట్రంలో ఇటువంటి దుర్భర పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉందా? ప్రభుత్వ ఆస్తులన్నీ మొత్తం తాకట్టు పెడుతున్నారు కదా. మిమ్మల్ని చూసి అప్పిచ్చేవాడే లేడు. బిల్డింగ్ అప్పు పెడతాం ఇస్తామంటే కానీ మనకి వరల్డ్ బ్యాంక్ వాళ్ళు అప్పులు వేయడం లేదు, రిజర్వ్డ్ బ్యాంక్ అప్పు వేయడం లేదు పరిస్థితుల్లో ఉంది. ఎక్కడ దొరికితే ఈ ఉండబడిన ఈ నలభై రోజులు ప్రభుత్వం జరిగితే చాలు, గడిస్తే చాలు అనేంత పరిస్థితుల్లో మీరు దిగజారిపోయి అప్పులు తీసుకొని వస్తున్నారు. ఇంతటి దుర్బల పరిస్థితి ఉన్నా కూడా మళ్ళా మాకు ఓట్లు అయ్యి ఎప్పుడో అవి పట్టాదారు పాస్బుక్లు ఇచ్చినారు. ఇల్లు కట్టకుండా వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఎవరు అడిగినారు నేను? ముందుకు ముందు నీ అంత తొందరపడి మళ్ళీ మేమే అన్నీ చేసినట్టు ఉండాలనే ఒక ఇల్లు ఇచ్చినారు సరే, ప్రజలకు తెలిసిన విషయము. మళ్ళీ రిజిస్ట్రేషన్ ఇల్లు కట్టింటే కదా నువ్వు రిజిస్ట్రేషన్ ఇవ్వాల్సింది వాళ్ళకు.